హే ఫ్రెండ్స్, మీరంతా రెడీనా? అయితే ఆలస్యం చేయకుండా మన వెంకన్న జాలరి అడ్వెంచర్ కథలోకి వెళదాం. వెంకన్న ఒక సింపుల్ జాలరి. రోజూ చెరువుకెళతాడు, చేపలు పడతాడు, అమ్ముతాడు. వచ్చిన డబ్బులతో హాయిగా హ్యాపీగా చిన్న గుడిసెలో తన భార్యతో బతికేవాడు. ఒకరోజు వెంకన్న వలలో ఊహించని అతిథి. ఒక మామూలు చేప కాదు, మెరిసిపోతున్న బంగారంలాంటి ఒక పెద్ద చేప. అయ్యో, ఆశ్చర్యమేంటంటే ఆ చేప మాట్లాడడం మొదలుపెట్టింది. వెంకన్న, నువ్వు నన్ను వదిలేస్తే నువ్వు కోరుకున్నది ఏదైనా ఇస్తాను. ఒక్క కోరిక కోరుకో. వెంకన్న తలగోక్కుని ఏం అడగాలో తెలీదు, రేపు చెప్తాను అని చేపను వదిలి ఇంటికి వచ్చేశాడు. ఇంటికి వచ్చి జరిగింది చెప్పగానే ఆ భార్య ఏం చేసిందో తెలుసా? హేయ్, ఏం అడగాలి? మనకింకా పెద్ద బంగ్లా, పెద్ద పెద్ద వస్తువులు కావాలి, నువ్వు వెంటనే వెళ్ళి అడుగు అని వెంకన్నను వెనక్కి నెట్టింది. పాపం వెంకన్న భార్య చెప్పిందల్లా విని చేపను అడిగాడు. వెంకన్న ఇంటికి తిరిగి రాగానే అతని చిన్న గుడిసె మాయం. ఆ స్థానంలో భలే పెద్ద ఇల్లు, లోపల అంతా బంగారం, ఖరీదైన డ్రెస్సులు వేసుకుని భార్య రాణిలా నిలబడింది. అంతటితో ఆగిందా ఆ భార్య? లేదు, ఇది కాదు, నాకింకా కావాలి, నేను ఈ దేశానికే మహారాణిని కావాలి, త్వరగా వెళ్ళి అడుగు అని వెంకన్నపై కోపంగా అరిచింది. వెంకన్నకు భయం వేసినా భార్య కోసం మళ్లీ వెళ్ళాడు. చేప మళ్లీ హెచ్చరించినా వెంకన్న పట్టుపడ్డాడు. సరే అని చేప కోరిక తీర్చింది. వెంకన్న తిరిగి వచ్చాడు. బంగ్లా పోయి ఇప్పుడు భారీ రాజమహల్. రాజభవనం గేటు ముందు పెద్ద పెద్ద సైనికులు నిలబడి ఉన్నారు. నన్ను లోపలికి వెళ్ళనివ్వండి, నేను ఈ ఇంటి యజమానిని అని వెంకన్న ఎంత చెప్పినా గార్డ్స్ వినలేదు. లోపల రాణిలా సింహాసనంపై కూర్చున్న వెంకన్న భార్యకు విషయం చెప్పగానే ఆమె కళ్ళు పెద్దవి చేసి, ఛీ, నా కళ్ల ముందు నుంచి ఆ పేదవాణ్ణి వెంటనే గెంటేయండి, మళ్లీ నా దరికి రాకూడదు. అంతే, సైనికులు వెంకన్నను మెడబట్టి అవమానంగా గేటు బయటపడేశారు. ఏడిస్తూ బాధగా వెంకన్న మళ్లీ చెరువు దగ్గరకు వచ్చాడు. రాణిచేపను చూసి క్షమించమని అడిగాడు. రాణిచేప, ఆ సిరి సంపద అహంకారం నాకొద్దు, దయచేసి అదంతా తీసేసుకో. మాకు మళ్లీ మా చిన్న గుడిసే, మా హాయిగా బతికే జీవితం చాలు. చేప మౌనంగా సరే అని చెప్పి మాయమైపోయింది. వెంకన్న ఇంటికి వెళ్లేసరికి అంతా మారిపోయింది. బంగ్లా పోయి ఇప్పుడు మా చిన్న గుడిసె మళ్లీ వచ్చింది. అతని భార్య కట్టెల పొయ్యి మీద హాయిగా వంట చేస్తోంది. వెంకన్న హాయిగా నవ్వుకుని దేవుడికి thanks చెప్పుకున్నాడు. చూశారా ఫ్రెండ్స్, అందుకే మనం ఎప్పుడూ అత్యాశ పడకూడదు. మన దగ్గర ఏదున్నా దానితో సంతోషంగా ఉండడమే అసలైన సిరి. మీకు కథ నచ్చిందా? అయితే నెక్స్ట్ ఇంకో అడ్వెంచర్తో కలుద్దాం. Bye bye.